అభక్ష్య భక్షకో లౌల్యాత్ బ్రాహ్మణస్యాన్ మహోదర. తినరానివి తింటే, అంటే ఇది తినకూడదు నిషేధం పెట్టినవన్నీ జిహ్వాచాపల్యం కొద్దీ తింటే వాళ్ళకి మహోదరం అనే ఒక వ్యాధి వస్తుందన్నాడు. అంటే పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ బాధతే అనేటువంటి మాట ఏదైతే ఉన్నదో దాన్ని బట్టి మనం ఆలోచించినట్లయితే ఏ వ్యాధికి ఏ పాపమో కూడా చెప్పడం జరిగింది. ఇది వినడం వల్ల రెండు జరుగుతాయి. ఏది ఒట్టినే రాదు అని తెలియడం వల్ల ఒకప్పుడు చేసుకున్నదే ఇప్పుడు అనుభవిస్తున్నానని మనలోనే ఒక రకమైనటువంటి పశ్చాత్తాపం కలిగి ఒక విధమైన సహనశక్తి ఏర్పడుతుంది. కర్మ సిద్ధాంతం ఇచ్చే సహనశక్తి అంత విశేషం. ఒక దుష్కర్మ వల్ల ఇది అనుభవిస్తున్నావు కనుక ఇప్పుడైనా సత్కర్మ చేసుకొని చెప్పడం చేత నేను సత్కర్మ ప్రేరేపిస్తాం. అది దీనిలో ఉన్నటువంటి మరొక అంశం. అంతేకాదు, కర్మ విపాకం చెప్తూనే పరిహారాలు చాలా చెప్పారు. పరిహారాలు మీకు ముందే చెప్పాను నేను, అవి ఇక్కడ స్మరించుకుంటే చాలు. ఇంకా చాలా విషయములు చెప్తూ ఉన్నాడు. శ్రాద్ధంలో ఇవన్నీ ఎందుకు చెప్పడం జరుగుతుందంటే ఈ జన్మలోనైనా ఈ పనులు చేయకుండా ఉండడానికి ప్రయత్నిస్తాం. శ్రాద్ధంలో అశుచి పదార్థాన్ని పెట్టినట్లయితే శ్రాద్ధేన్నమశుచిందత్వా చిత్రకుష్ఠీ ప్రజాయతే అని చెప్తున్నాడు. శ్రాద్ధంలో అశుచి పదార్థాన్ని పెట్టినట్లయితే చిత్రకుష్ఠువు అనేటువంటి వ్యాధి కలుగుతుంది. గురోర్గర్వేణావమానాదపస్మారీ భవేన్నరః. గర్వంతో గురువుని అవమానించేటువంటి వాడు అపస్మారం అనే రోగానికి గురి అవుతాడు. వేదాన్ని నిందించేవాడికి చర్మ సంబంధమైనటువంటి పాండురోగాది రోగాలు లభిస్తాయి. నిందకో వేదశాస్త్రాణం పాండురోగి భవేద్ధ్రువం. అన్నహర్త భవేదాఖు శలభో ధాన్యహారక. అన్నాన్ని దొంగిలించేవాడు ఎలకై పుడతాడు. అంటే ఎలకలన్నింటి చూసి అన్నం దొంగిలించే అనుకున్న తప్పేం లేదు, కానీ ఎలకలన్నీ అవి కాకపోయినా కొన్ని ఎలకలైనా ఇవే. శలభో ధాన్యహారక అంటే ధాన్యాన్ని అపహరించేవాడు మిడతై పుడతాడు. ఇలా చెప్తూ ఎస్తు రౌద్రోపజీవీ చ మార్గే సార్ధాన్ విలుంపతి మృగయా వ్యసనీయస్తు ఛాగస్యాద్వధికే గృహే. దారులు కాచి బాటసారను దోచుకునేవాడు, వేటగాళ్ళు వీళ్ళు కసాయివాని ఇంట మేకై పుడతారు. చూడండి ఇందులో ఉన్న విశేషం. అంటే సృష్టిలో ఏది ఊరకనే రాదు అనేది కూడా తెలియజేస్తున్నాడు. అది భగవంతుడి దయంతా ఎక్కడుందంటే వాడిది చేయడం వల్ల ఇది అనుభవిస్తున్నాడని వాడికి తెలియనివ్వలేదా? వాడికి తెలియదు, అవతల వాడికి తెలియదు. తెలియదు కనుకనే దయ చూపిస్తున్నారు అందరూ. ఒకవేళ తెలిసిందనుకోండి అప్పుడు అది చేశాడు కనుక ఇప్పుడు అనుభవిస్తున్నాడు, ఎవడు జాలి చూపించాడు, అవునా లేదా? కనుక మనందరి కరుణ ఇంకోటికి లభించేలా చేయడం కోసమే భగవంతుడు తెలియనివ్వట్లేదు. కానీ శాస్త్రముఖముగా తెలియడం చేత ఇక మీదైనా చేయకుండా ఉంటాం, చేసిన దానికి ప్రాయశ్చిత్తాలైనా చేసుకుంటాం. భగవంతుడు కర్మ ఫలాలు ఇవ్వడంతో పాటు తన కరుణను కూడా ఎలా కలిపి నడిపిస్తున్నాడో జగత్తుని మనం గమనించవలసిన మరొక అంశం ఇది. అంతేకాదు మరొక విశేషం, తనను తాను సంహరించుకునేవాడు అంటే ఆత్మహత్యాదులు చేసేవాడు పొందే భయంకరమైన, వాడికి అసలు మరో జన్మ రావడమే కష్టంట. పైశాచికాదులతోనే చాలా బాధపడతాడు వాడు, వాడి గతులు కూడా మహా కష్టం. ప్రమాదంలో మరణించేవారు, తనను తాను మరణింపజేసుకునేవారు, వీళ్ళు శ్రాద్ధాదుల ద్వారా కూడా సద్గతులు పొందడం మహా కష్టమన్నారు. అందుకే ప్రమాదంలో మరణించే వారికి వేరే ప్రత్యేకమైనటువంటి క్రియలు ఉన్నాయి. వాళ్ళు మామూలు శ్రాద్ధ క్రియలు చాలు.
ఇక ఆత్మహత్య చేసుకున్న వాడికి మరీ ప్రమాదకరం. అటువంటి వాడికి జన్మలు దొరకడమే కష్టం. ఒకవేళ ఏదో పుణ్య విశేషం చేత నరకాదులు అనుభవించి, అంటే నరకాదులు అనుభవించడం కూడా పుణ్య విశేషం, ఇది గుర్తుపెట్టుకోండి. అక్కడి దాకా వెళ్ళినా ఒక పాపక్షయం అవుతుంది. తర్వాత ఎప్పుడో కల్పాంతకాలం తర్వాతనే జన్మ దొరికితే విషం తిని మరణించిన వాడు, విషం తిని తనంత తాను హత్య చేసుకున్నవాడు తన నల్లతాచే పుడతాడని చెప్తున్నాడు ఇక్కడ. అంతేకాకుండా సర్వభక్షాశ్చ ఏ ద్విజాహ అపరీక్షిత భోక్తారో వ్యాఘ్రాసుర్నిర్జనేవనే, ముఖ్యంగా ఉపనయనాది సంస్కారములు పొంది కూడా అభక్ష్య భక్షణాలు తిన్నటువంటి వారు అరణ్యాల్లో పెద్ద పులుల్లాంటి జన్మల్ని పొందుతారు. గాయత్రీం న స్మరేజ్యస్తు యోన సంధ్యాముపాసతే అంతర్దుష్టో బహిస్సాధు సభవేద్ బ్రాహ్మణో బకః. గాయత్రిని జపించని వారు, సంధ్యోపాసన చెయ్యని వారు, వీరు తర్వాత కొంగల్లాంటి వ్యర్థమైన పక్షి జన్మలు పొందుతారు అని. మరొక చోట కుక్క జన్మ పొందుతారని కూడా చెప్పారు. ఇలా చెప్పాను కనిపించిన ప్రతి కుక్క గతంలో సంధ్యావందనం చేయలేదు అనుకోకు. సరే, అలాంటి కుక్కల్లో కొన్ని అవి కూడా ఉండొచ్చు. కానీ సంధ్యావందనం చేయకపోతే వచ్చే పాపం అంతా ఇంత కదండి. అంటే ముఖ్యంగా ఉపనయన సంస్కారం పొందినవాడు సంధ్య చేసి తీరాలి. మిగిలిన వారు సంధ్యాకాలాల్లో వారికి గురువులు ఇచ్చిన మంత్రము లేదా ఆదిత్య హృదయం లాంటివి సంధ్యా సమయంలో చదువుకుంటే వారికి అది సంధ్యావందనం. కానీ అందరూ కూడా సంధ్యా సమయంలో భగవదారాధన చేయడం చాలా శ్రేష్టం. అయితే ఇతరులు చెయ్యకపోతే పాపం రాదు, చేస్తే పుణ్యం వస్తుంది. చేస్తే పుణ్యం వస్తుంది, తరిస్తారు. కానీ ఉపనయన సంస్కారమైన వాళ్ళు చేస్తే పుణ్యం మాట నుంచి చెయ్యకపోతే మాత్రం మహాపాపం వస్తుంది. ఇది రెండింటికి చిన్న చిన్న తేడాలు తెలుసుకోవాల్సింది. అయాజ్య యాజకో విప్రసభవేద్ గ్రామసూకర. యజ్ఞం చెయ్యదగని వారు కానీ యజ్ఞం చేస్తే వాళ్ళ తర్వాత జన్మలు వరాహాది జన్మలు ఉంటాయి ఇత్యాది విషయములు కూడా చెప్తున్నాడు ఇక్కడ. గురుం హుంకృత్య తుంకృత్య విప్రనిర్జిత్య వాదత అరణ్యే నిర్జలే దేశే జాయతే బ్రహ్మరాక్షస. గురువుల దగ్గర హుంకృత్య తుంకృత్య అన్నాడు ఇక్కడ. అంటే దీని అర్థం ఏంటంటే గురువులతో తర్జన భర్జనలు చేస్తూ తర్క వితర్కాలు ఎవడైతే చేస్తాడో అటువంటి వాడు గతి ఏమిటి అంటే, గురువు నువ్వెంత నేనంత అంటూ హుంకరిస్తూ అవమానించేవాడు వాడు అరణ్యాదుల్లో బ్రహ్మరాక్షసులై తిరుగుతారు. అంతేకాదు, వేదశాస్త్రాలను చెప్పేటువంటి వాళ్ళని, పురాణాల్లో ఉన్న విషయాలు చెప్పేవాళ్ళని లౌకిక దృష్టితో చూసి అవమానించే వాళ్ళు విప్ర నిర్జిత్య వాదత, తర్క వితర్కాలతో వాళ్ళని అవమానించే వాళ్ళు కూడా ఈ బ్రహ్మరాక్షస స్థితికి వెళతారు సుమా. ఇలాంటి విషయములు ఇక్కడ వివరిస్తూ మిత్రదుగ్గిరి గృద్ధస్యాదులూక క్రమవంచనాత్. మిత్రద్రోహులు కొండల యందు గ్రద్దలై పుట్టి తిరుగుతారు. దాని తర్వాత ఉలూక క్రమవంచనాత్, వంచకులు గుడ్లగూబలు మొదలైన జన్మల్ని పొందుతారు సుమా.
ఈ విధంగా రకరకాల పాపములు వాటి యొక్క విశేషములు చెప్తూ మరికొన్ని ఇప్పుడు అనేక చోట్ల మనకు కనబడుతున్న పాపాల గురించి నిన్న మనం కొన్ని ప్రస్తావించుకున్నాం. దేవద్రవ్యాలను అపహరించేవాళ్ళు, భూములను అపహరించేవాళ్ళు, వాళ్ళు నరకాల్లో ఎన్ని బాధలు అనుభవిస్తారో చెప్పారు. తర్వాత పుట్టుకలు కూడా చెప్తున్నాడు ఇక్కడ. స్వదత్తాం పరదత్వం పరదత్తాం వాయో హరిచ్చ వసుంధరాం షష్ఠి వర్ష సహస్రాణి విష్టాయాం జాయితే కృమిహి. నిన్నైతే నరకంలో అనుభవిస్తారని చెప్పాం, వాళ్ళ తర్వాత జన్మలు చెప్తున్నాడు ఇక్కడ. భూములను అపహరించేవాళ్ళు, అది మామూలుగా ఒకరొకరికి దానం చేసిన భూమిని తిరిగి అపహరించిన, లేదా వాడొకప్పుడు దానం చేసి మళ్ళీ దాన్ని అపహరించిన, ఏదైనా సరే మామూలుగా ఒకరికి ఇచ్చిన భూమిని అపహరిస్తేనే ఏ దుర్గతి కలుగుతుందో చెప్తున్నారు. ఇంకా దేవభూములు మొదలైనవి అపహరిస్తే దానికి ఏ దుర్గతి కలుగుతుందో చెప్పుకోవాలి, దీనికి మరింత వేసుకోవాలి. ఏమిటంటే షష్ఠి వర్ష సహస్రాన్ని విష్టాయాం జాయతే కృమిహి అన్నాడు ఇక్కడ. అంటే 6000 సంవత్సరముల పాటు, అంటే 6000 సంవత్సరాలు ఎన్నిసార్లు పుట్టి ఎన్నిసార్లు చస్తూ ఒకటే పుట్టుక మాత్రం పొందుతాడట, ఒకటే జాతి. అదేమిటి అంటే మలంలో క్రిములుగా పుడతాడు వాడు. ఈ భూముల్ని అపహరించేవాళ్ళు కనుక ఇప్పుడు భూముల్ని అపహరించి బిల్డింగ్లు కట్టుకున్నాం సరదా పడతారు, కానీ తర్వాత ఎక్కడుంటారో తెలుసుకుంటే ఆ పని చేయకుండా జాగ్రత్త పడతారని అనుకున్నాడు. కానీ ఆ రోజుల్లో ఇవి చెప్తే భయపడేవారు. ఇప్పుడు వీటికి కూడా భయపడే జాతి ఎప్పుడో పోయింది. ఎందుకంటే అనుభవించక తప్పని శరీరం వచ్చినప్పుడు వినే బుద్ధి పుట్టదు, అదొకటి వచ్చింది. సరే, ఇంతవరకు వివరించి దీనితో కర్మ విపాకం కూడా అయిపోయిందండి. అంటే నరకాల్లో ఎలా అనుభవిస్తారో చెప్తున్నాడు, తర్వాత జన్మల్లో ఏ ఏ విధాలుగా ఉంటాయో చెప్పాడు.